తొలి ఏకాదశి పండుగ రోజు అందరూ ఇంట్లో ఖచ్చితంగా మూకుడు పెట్టుకొని పిండి వంటలు చేసుకుంటారు. నేనైతే మా ఇంట్లో బొబ్బరి పప్పుతోటి బొబ్బర గారెలు చేశాను. తొలి ఏకాదశి రోజున కొందరు నాన్ వెజ్ తింటారు, కొందరు తినరు. ఎవరి పద్ధతిలో వాళ్ళు ఈ పండుగను చేసుకుంటారు. నేనైతే నాన్ వెజ్ చేయలేదు. నేను చేసిన బొబ్బరి పప్పు గారెల ప్రాసెస్ ఒకసారి చూడండి. బొబ్బరి పప్పును 4-5 గంటలు నానబెట్టుకొని ఒక కప్పు పప్పును తీసి పక్కన పెట్టుకొని మిగతా పప్పును గ్రైండ్ చేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లో సరిపడాన్ని పచ్చిమిర్చీలు, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండిలో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, సన్నగా తురుముకున్న అల్లం ముక్కలు, మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్, పక్కకి తీసి పెట్టుకున్న పప్పును వేసుకొని అంతా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక క్లాత్ పరుచుకొని కొంచెం పిండిని తీసుకొని క్లాత్ మీద పెట్టుకొని గ్యారెలు చేసుకోవాలి. మధ్యలో హోల్ చేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటి తీసి మూకుడులో వేసుకొని కాల్చుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్న తర్వాత జాలిగంటతో తీసుకోవాలి. ఇలా సింపుల్గా బొబ్బరి గారెలు రెడీ. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.